ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం ఇరవయవ వార్డులో క్వారీపేటకు చెంది ఊరు చివారు ఒక పూరిల్లు ఉంది. దీనికి సంబంధించి నలుగురు నివసిస్తున్నారు. అనుకోకుండా రాత్రి సమయంలో తెల్లవారుజామున ఈ యొక్క మంటలు ఎగసిపడడంతో వీళ్ళంతా కూడా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బయటికి రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ పిల్లలు హై స్కూల్లో చదువుకుంటున్నారు. దానికి సంబంధించి పుస్తకాలు, డ్రెస్సులు, పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లు కూడా తగలబడిపోయినాయి. అంటే ఒక్కటి కూడా బయటికి తీసుకొచ్చే పరిస్థితి లేకుండా అంత భారీ స్థాయిలో ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగింది. అయితే ఈ ఇంటికి చేర్చి చుట్టుపక్కల ఇళ్ళు లేకపోవడంతో నష్ట తీవ్రత అయితే మాత్రం ఇక్కడ జరగలేదు. అయితే ఇక్కడ ఏదైతే పూరిపాక తగలబడిపోయిందో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని తగలబడిపోవడంతో ఇక్కడ స్థానికులు హుటాహుటిన ఫైర్ ఆఫీస్కి ఫోన్ చేసి వాళ్ళు ఏదైతే ఫైర్ ఇంజిన్ ఉందో అది వచ్చి ఇక్కడ మొత్తం ఆర్పే వరకు కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే దీంట్లో చాలా దారుణంగా కొన్ని కొన్ని చూసేటప్పుడు కొన్నైనా మిగిలినవి, కొన్నైనా బయటికి తీసుకొచ్చాం అనే పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే మాత్రం అస్సలు ఏమీ మిగలలేదు. వాళ్ళు కట్టుబట్టలతో ఇక్కడ నిరాశ్రయులయ్యారు. ఇటువంటి వారికి సాయం చేసేందుకు ఇప్పటికే దాతలు చాలా మంది బియ్యం ఇవన్నీ తీసుకొచ్చారు. దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ ఏలేశ్వరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉందో దానికి సంబంధించిన హెచ్ఎం మేడం అలాగే స్టాఫ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళని వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. దీని సందర్భంగా ఆ మేడంని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఏమని చెప్పారు, ఏంటి, ఏం జరిగింది?
ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఏలేశ్వరం ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నానండి నేను. ఆ, ఈ- ఆ, కొద్ది కాలం క్రితం, కొద్ది సమయం క్రిందటే ఈ పరిస్థితి గురించి మాకు తెలియొచ్చింది. వాళ్ళ క్లాస్ టీచర్ గారు మాకు తెలియజేయడం జరిగింది. దొందుర్తి గణేష్, వీరబాబు అనే ఇద్దరు పిల్లలు మా పాఠశాలలో తొమ్మిదవ తరగతి ఒకరు, ఆరో తరగతి ఒకరు చదువుతున్నారు. ఆ, తెల్లవారుజామున జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో వారి యొక్క నివాసం పూర్తిగా కాలిపోయింది. వచ్చి చూసేసరికి విషయం తెలిసి ఇక్కడికి వస్తే కట్టుబట్టలతో నిరాశ్రయులో ఉన్న పరిస్థితి మేము గమనించాము. మా శక్తి మేరకు వారికి మా సహకారాన్ని అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే ఏదైతే స్కూల్కి సంబంధించిన ప్రధానోపాధ్యాయురాలు అలాగే స్టాఫ్ కూడా వచ్చారు. దీనికి సంబంధించి అసలు వాళ్ళు ఏం చెప్పారు, ఎందుకని ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు, వీళ్ళు ఏం సాయం చేస్తున్నారు అన్న దాని గురించి కూడా మనం తెలుసుకుందాం.
మరి ఉదయాన్నే ఈ విషయం మనకి ఆ క్లాస్ టీచర్ ద్వారా తెలియడం జరిగిందండి.
మరి మా స్కూల్లో వాళ్ళు సిక్స్త్ క్లాసు, నైన్త్ క్లాస్ చదువుతున్నారు. ఇక్కడ పూర్తిగా అగ్ని ప్రమాదం జరగడంతో మొత్తం కట్టుబట్టలతో సహా మొత్తం అన్నీ నిలువెత్తు అన్నీ కాలిపోయినాయి. కేవలం అంటే ఇందులో ఒక మంచి ఏంటంటే వాళ్ళు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా బయటపడడం అనేది తప్ప మిగతాదంతా కూడా చాలా బాధాకరమైన విషయం. మరి పిల్లల యూనిఫామ్స్ అవ్వచ్చు, లేకపోతే మామూలుగా రోజువారీ బట్టలు అవ్వచ్చు, అదేవిధంగా అన్ని వంట సామాగ్రి ఏంటి అన్నీ కూడా ఆ, కోల్పోవడం జరిగిందండి. మరి మేము మా వంతుగా స్టాఫ్ అందరం కూడా కలిసి ఆ, ఖచ్చితంగా ఒక సహాయం చేస్తాము. అదేవిధంగా విద్యార్థులకి మిగతా తల్లిదండ్రులకు కూడా తెలియజేసి మేము వీలైనంత వరకు సహాయం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ, మరి పిల్లలిద్దరినీ కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మా
అంటే పిల్లలకి యూనిఫామ్స్ కలిపోయినాయి, అలాగే ఆ, పిల్లలకు సంబంధించి పుస్తకాలు కలిపోయినాయి.
పుస్తకాలు.
అలాగే వీళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఆ, కాస్త విద్యా ఆ, విద్యా పరిస్థితుల్లో వాళ్ళు విద్యార్థులు కాబట్టి చదువుకునేందుకు వీలుగా వాళ్ళకి ఏ రకాల స్పెషాలిటీస్ అందించగలరు?
అంటే వీరికి మనకి బుక్స్ ఖచ్చితంగా చదువుకోవడానికి బుక్స్ కావాలండి. ఆ బుక్స్ అనేది మరి మేము ఆ, మా స్టాఫ్స్ అందరూ స్టాఫ్స్ సహాయంతో మేము ప్రొవైడ్ చేస్తాము. అలాగే బట్టలు, అలాగే ఎటువంటి ఫస్ట్ మనం ఇచ్చేది ఏంటంటే ఏదైనా ప్రమాదంలో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఆ విద్యార్థులకి ఆ, మొత్తం మనకి ఎంతోమంది దాతలు రావడం జరిగింది. వాళ్ళు చేయగా ఇంకా మేము మా వంతు ఏం చేయగలమో అది మేము వాళ్ళని ఆ, వాళ్ళ క్లాస్ టీచర్ ద్వారా పేరెంట్స్ని కనుక్కుని ఇంకా మేము చేయగలిగే మా చేతనైన సాయాన్ని ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడ చాలా దయనీయ పరిస్థితుల్లో ఒక కుటుంబం రోడ్డున పడిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ చైతన్య నగర్ కాలనీలో చాలా మంది నాయకులు, అలాగే ఒకటో వార్డుకు సంబంధించిన నాయకులు వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇక్కడికి దగ్గరలో ఉంటారు. త్వ- హుటాహుటిన ఇక్కడికి రావడం, వాళ్ళకి ఇప్పటికే ఆ, కొంతవరకు సాయాన్ని అందించడం, అలాగే ఆ, ఎప్పుడూ లేని విధంగా విద్యా సంస్థ, ప్రభుత్వ విద్యా సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక్కడ ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రధాన ఉపాధ్యాయురాలు అలాగే ఆ, వీళ్ళు స్టాఫ్ కూడా వచ్చి వీళ్ళకి సాయం అందించే ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి అన్నారు. అలాగే బాధితులు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ప్రమాదం ఎలా జరిగింది అనేది వాళ్ళ మాటల్లో ఆలకిందాం. చెప్పండి, అసలు మీకు తెల్లవారుజామున ఈ యొక్క సంఘటన జరుగుతుందని ఎలా తెలిసింది, మీరు ఎలా స్పందించారు, దేనికోసం జరిగింది?
నేను పొద్దుటే లేచి పనికి వెళ్ళిపోతానని వెళ్ళిపోయానని మా ఆవిడ గారు లేచేటప్పటికి మంటలు ఫైర్ అవుతున్నాయని పిల్లల్ని తీసుకొని బయటకు వస్తున్నాను. ఈలోగా చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ అరుపులు వినిపించి అందరూ వచ్చారండి. అందరూ వచ్చినా ఏదో ఒకటి చేద్దామని ట్రై చేశారు కానీ ఏం అవ్వలేదండి. మొత్తం ఫ్రిడ్జ్, కూలర్ అని, టీవీ, పెద్ద టీవీ, డబుల్ కాట్ మంచం, దివాన్ కాట్ అని, పిల్లల బుక్స్ అని, ఇంకే ఒక్కటి సమస్తం కట్టుకున్న బట్టలు తప్ప ఏమీ లేవని తీసుకోవడానికి. నేను ఒకరికి డబ్బులు ఇవ్వాలని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఒక యాభై వేల రూపాయలు కాలిపోయినాయి కానీ ఏమీ లేవండి మాకు.
మాకు ఉండడానికి కూడా నిలువు నీడ లేదండి.
అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనుకుంటున్నారు?
కరెంట్ కరెంట్ సర్క్యూట్ అయిపోయిందండి. అంతే.
కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల.
ఆ!
ఉమ్.
దానివల్ల అయిపోయిందండి.
ఉమ్.
ఎందుకని అడిగితే ఇలాగ అయిపోయింది. ఒకసారి మంటల కింద వచ్చి భయమేసి బయటకు పిల్లల్ని లెగ్గొట్టుకొని రావడమే అదృష్టం అయిపోయిందండి మాకు.
అంటే మీరు యాక్చువల్గా తెల్లవారుజామున అంటే గాఢ నిద్రలో ఉంటారు.
<clears throat>
ఆ సమయంలో మీకు ఎలా తెలిసింది?
అవును. నేను పనికెళ్ళిపోవడం వల్ల ఆవిడ కూడా లేసిపోయారండి ఇంక. నేను న తోలకుండా వెళ్ళిపోయానండి బయట తాట మీద పని కూలి పని చేసుకుంటాను.
మీరు ఏం చేస్తారు?
ఈరోజు కొంచెం త్వరగా వెళ్ళాలని వెళ్ళిపోయానండి.
ఉమ్.
నాతో పాటు ఇంకా ఆవిడ పడుకోకుండా లేసిపోయి కూర్చుండిపోయానండి. ఈ మంటలు రావడం పిల్లల్ని గబగబా తీసుకొచ్చేసారండి బయటికి. నాకు ఫోన్ చేశారండి ఆవిడ. నేను గబగబా వచ్చేటప్పటికి ఇంకేమీ లేదండి.
ఓకే, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మనం చూడొచ్చు, ఆయన చెప్పిన మాటల్లో వినొచ్చు. ఆ ఏదైనా తెల్లవారుజామున చాలా మంది గాఢ నిద్రలో ఉంటారు. కానీ ఈరోజు ఆమె హుటాహుటిన ఈ మంటలు ఏదై ఏవైతే ఎగసిపడుతున్నాయో అవి చూసి పిల్లల్ని తీసుకొని బయటికి రావడం వల్ల ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఇక్కడ మనం చూసే పరిస్థితులు అయితే మాత్రం చాలా దయనీయంగా ఉంది. అయితే ప్రభుత్వం నుండి ఏమైనా వస్తాయా రావా అన్నది పక్కన పెడితే మన మానవతా దృక్పథంతో ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సాయం చేసి వీళ్లకు మనం చేయూతను అందించాలి. అయితే వీళ్ళు కనీసం పాక నిర్మించుకునేందుకైనా ప్రభుత్వం సాయం చేయాలి. అయితే ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఇక్కడికి చేరుకునేందుకు బయలుదేరారని చెప్పేసి అధికార న్యూస్కి ముందుగానే సమాచారం అందింది. ఆవిడ మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఈ యొక్క ఘటనకు సంబంధించి వీరికి ప్రభుత్వం నుండి ఎటువంటి సాయం అందుతుందో కూడా వేచి చూద్దాం. అయితే ఇది ఇరవయో వార్డులో ఘటన జరిగినప్పటికీ దీనికి చేర్చి ఒకటో వార్డు ఆ, దగ్గరగా ఉంటుంది. దీనికి సంబంధించి రాజమండ్రి కాలనీ వాసులు ఒకటో వార్డు కౌన్సిలర్ రాయుడు చిన్న ఇక్కడికి ముందుగా రావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి మనం కౌన్సిలర్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, మీకు ఎలా తెలిసింది ఇది?
అది పెద్ద పెద్ద కేకలు వినబడుతుంటే వచ్చామండి ఇక్కడికి. ఫై ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే గంటల గారు వచ్చింది. గంటల గారు వచ్చి ఆర్పిందండి. అలాగే గోపి గారికి ఇన్ఫార్మ్ చేసాం, నారాయణ స్వామి గారికి ఇన్ఫార్మ్ చేసాం, మేడం గారికి కూడా ఇన్ఫార్మ్ చేసాం. త్వరగా ఇప్పుడు మేడం గారు వాళ్ళు వస్తున్నారండి. వీళ్ళకి ఏ సాయం చేస్తారండి.
ఓకే, ఇది పరిస్థితి. అలాగే ఇక్కడ శశిస్వామి ఉన్నాడు, అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు మీకు ఎలా తెలిసింది ఏంటి?
మనకి అంటే గ్రూప్ ఉందండి. మన ఇరవై వార్డు అని గ్రూప్ ఉంది. గ్రూప్లో ఫొటోస్ పెడితే నేను చూశానండి. తెల్లవారుజామున మూడున్నర ప్రాంతంలో అయితే మేము చూడడానికి వచ్చాము. ఇలా కాలిపోయిందంటే కరెంట్ సర్క్యూట్ వల్ల కాలిపోయి చాలా ఆస్తి నష్టం, సుమారు నాలుగు లక్షల రూపాయల వరకు కూడా ఆస్తి నష్టం జరిగిందండి. చాలామంది వచ్చి టీచర్స్ కానీ చాలామంది వచ్చి కొద్దిగా వాళ్ళకి తోచినంత ఆర్థిక సహాయం చేస్తున్నారండి. మేము కూడా మాకు తోచినంత సహాయం చేస్తామండి. ఇంకా ఎవరికైనా చెప్పి సహాయం చేస్తామని కోరుచున్నాను.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ స్థానిక నాయకులే కాకుండా ఆ ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. చైతన్య నగర్ కాలనీ వాసులు వా- వాళ్ళంతా కూడా తలో చేయి వేసి వీళ్ళ వీటన్నిటికీ స్పందించిన ఈ యొక్క గ్రామ ప్రజలు, ఈ యొక్క ఆ, చైతన్య నగర్ కాలనీ అలాగే రాజమండ్రి కాలనీ వాసులు కూడా ఇక్కడికి వచ్చి ఈ బియ్యాన్ని వాటిని ఇప్పటికే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే మన వంతు బాధ్యతగా కూడా ఎంతో కొంత ఈ యొక్క బాధితులకు సాయం చేయాలని కోరుకుంటూ మరిన్ని వివరాలు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా వచ్చిన తర్వాత ఆమె మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉదయం తెల్లవారుజామున మూడున్నర ప్రాంతంలో సూరిబాబు గారి వాళ్ళ హౌస్ కరెంటుకి సంబంధించిన ప్రాబ్లం వల్ల ఎర్త్ అవడం వల్ల ఇల్లు కాలిపోవడం జరిగింది. నిజంగా ఇది చాలా దురదృష్టకరం. అదృష్టవశాత్తు పిల్లల్ని రక్షించుకోగలిగారు వారు సమయానికి దాన్ని చూసుకోవడం వల్ల. ఈ సందర్భంగా మేము ప్రభుత్వ పరంగా మా పరంగా కూడా వారికి ఎమర్జెన్సీగా ఇప్పుడు వెంటనే కావాల్సిన ఈ నిత్యావసర సరుకులు అయితేనే వారికి దుస్తులు అవన్నీ అందజేయడం జరిగింది. ప్రభుత్వ పరంగా కూడా మన అధికారులతో చెప్తే వారు కూడా ఎమర్జెన్సీగా చేసే ఈ సహాయం కూడా అందించారు. త్వరలోనే వారి ఇంటికి సంబంధించి ఎంఆర్ఓ గారితో మాట్లాడడం జరిగింది. వారి ఇంటికి నిర్మాణానికి వారికి కూడా మేము ఖచ్చితంగా రాబోయే కాలంలో సాయం చేసి వారి ఇంటి నిర్మాణానికి సాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.